జీవీమాల్ ఫెస్టివల్ టీన్మార్ పండుగలన్నీ జీవీమాల్ తోనే మహా పండుగలు మెగా సేల్ వన్ ప్లస్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్లలో సారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ అండ్ షూటింగ్ షూటింగ్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ మాల్ విజయ్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్లి పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు

గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావు ఏలూరు ఎమర్జెన్సీస్ వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఎయిర్ ప్యూరిఫైర్ స్టెరి వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుతున్నది ఆర్విజి ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీరామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్స్